Right, Abhinay Darshan గారు, మీరు ఎందుకు జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేస్తారు?
ఎందుకు పోటీ చేయకూడదు?
ఎందుకు చేస్తారు అంటున్నా.
ఎందుకు చేయకూడదండి?
నేను ఎందుకు చేస్తున్నారు అని అడుగుతున్నా, ఎందుకు చేస్తుర్రు అని అడుగుతున్నా, చేయకూడదు అంటలేను.
ప్రజల రక్తాన్ని తాగి ప్రజల సొమ్ముని వాళ్ళ ఆస్తులుగా మార్చుకొని ప్రజల్ని మోసం చేసి వాళ్ళు ఎదుగుతున్నటువంటి వైఖరిని మార్చి ప్రజల్ని రాజకీయ నాయకుల చేతుల్లోంచి తప్పించి మంచి పరిపాలన అంటే ఎలా ఉంటుందో చూపించటానికే ఒక సామాన్యున్నైన నేను ప్రజల మధ్యలోంచి లేచిన వాడిని, ప్రజా క్షేమం కోరిన వాడిని. కాబట్టి నాకు వచ్చిన అవకాశం యాక్చువల్ నా టార్గెట్ నెక్స్ట్ ఎలక్షన్స్, రాబోయే జనరల్ ఎలక్షన్స్ తప్పకుండా పెట్టుకున్నాం, అది అందరికీ తెలుసు.
మీరు టార్గెట్ కూడా పెట్టుకోర్లే. ఓకే.
నెక్స్ట్ జనరల్ ఎలక్షన్స్ నా టార్గెట్. కాకపోతే ఇప్పుడు బై ఎలక్షన్స్ రావడం, మాగంటి గోపినాథ్ గారి మరణం తర్వాత ఈ రావటాన్ని బట్టి ఎందుకు మనం ఈ అవకాశం వాడుకోకూడదన్న ఆలోచనతో ముందుకొచ్చాను.
అంటే ఇప్పుడు మీరు అన్నారు కదా, ఇబ్బందులు ఉన్నాయి, లేకపోతే ఇక్కడ రాజకీయ అవసరం ఉన్నది, రాజకీయ నాయకుల చేతుల నుంచి విడిపించి సామాన్యమైన నేను పోటీ చేయాలని నిశ్చయించుకున్నాను అన్నారు కదా. ఇప్పుడు మీరు నమ్మే దేవుడు వీళ్ళని విడిపించడంటారా? దేవుడు రాడంటారా?
ఖచ్చితంగా ఉంటాడు. ఇప్పుడు నా వెనుక కూడా దేవుడే, నా ఆలోచన వెనక కూడా దేవుడే ఉంటాడు, నా మాట వెనుక కూడా దేవుడే ఉంటాడు.
రైట్. మీ ఆలోచన వెనుక, మీ మాట వెనుక దేవుడు లేడు, ఓన్లీ డబ్బులే ఉన్నాయని నేను అంటా.
తప్పు, దేవుడు ఉన్నాడు. దేవుడు లేకుంటే ఏది నడవదు.
దేవుడు ఉన్నాడా? దేవుడు ఉన్నాడా?
తప్పకుండా ఉంటాడు, తప్పకుండా,
ఉన్నాడా? ఓకే, రైట్. అంటే మీరు నమ్మే దేవుడు ఉన్నాడు కదా.
కన్ఫర్మ్.
రైట్. మీరు యూట్యూబ్ ఛానల్లో మీరు కొన్ని వీడియోస్ చేస్తూ ఉంటారు. మీ ఛానల్ పేరు ఏంటండి?
CPF media.
Right. CPF మీడియాలో మీరు మాట్లాడుతున్నటువంటి వీడియో కిందల ఒక డిస్క్రిప్షన్ ఇచ్చి మీ PhonePe number, Google Pay number, మీకు ఇతర ఇతర యూపీఐ నెంబరు ఏదైతే ఉంటుందో అది ప్లే చేసి దాని పక్కన ఒక స్కానర్ కూడా చిన్నగా మంచిగా పెట్టారు కదా.
అవును.
ఇది దేని గురించి పెట్టారు అది?
దేని గురించా అంటే ఎవరైనా నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే, నన్ను అభిమానించే వాళ్ళు, లేదా నా
మీ వెనకాల దేవుడే ఉన్నప్పుడు ఇంకా ఆర్థిక సమస్య లేకపోతే ఆర్థిక అవసరాలు ఏముంటాయి మీకు?
దేవుడు. అసలు ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే టోటల్ అసలు ఒక ఇండియానే కాదు ప్రపంచమంతా ప్రాబ్లం ఏంటంటే, మనుషుల ప్రాబ్లం ఏంటంటే అసలు మనిషికి దేవుడు ఎందుకు అర్థం కావట్లా? మనుషులకి అసలు దేవుడు అవసరమైంది మనిషికి అనేది మీరు అన్నారు. ఇప్పుడు QR code పెట్టారు, ఫోన్పే నెంబర్, అకౌంట్ నెంబర్ అంటే దానికి దేవునికి సంబంధం ఏంటి అసలు?
మీరు అంటే మీరు అన్నారు కదా, నా వెనక నేను ఇవాళ నేను ఇక్కడికి వచ్చినా, లేకపోతే నా వెనకాల ఉంది, నేను నామినేషన్ వేయడానికి కారణం, నేను రాజకీయాల్లోకి రావడానికి కారణం అంతా కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు అని చెప్తున్నారు మీరు, అంతే కదా?
అంటే నాకు డబ్బు కోసం పెట్టాను అది, అవును చెప్తున్నాను అంతే, కన్ఫర్మ్.
యేసుక్రీస్తే మీ వెనకాల ఉన్నాక, యేసుక్రీస్తే మిమ్మల్ని నడిపిస్తున్నందుక మీరు ప్రజలను డబ్బులు అడగడం ఎందుకు అంటున్నా.
దేవుడు పైనుంచి చేస్తాడంటే ఆకాశంలోంచి వర్షంతో పాటు కురిపిస్తాడా? సూర్యకిరణాలతో పాటు డబ్బు పంపిస్తాడా బ్యాంక్ అకౌంట్లోకి? అందుకే అంటున్నా మనుషులకి అదే
పంపిస్తాడు కదా, బ్యాంక్ అకౌంట్లో డబ్బులు కూడా వేస్తున్నాడట, బ్యాంక్ అకౌంట్లో డబ్బులు కూడా వేస్తాడట.
వాళ్ళ మీద కేసు పెడతా నేనే. వాడు పాస్టర్ అయినా, పాస్టర్ అమ్మ అయినా, క్రైస్తవులైనా ఎవరైనా దేవుణ్ణి అడ్డదిడ్డంగా వాడుకొని, నేను విన్నా మొన్న ఏదో రోడ్డు మీద వెళ్తుంటే బంగారు దొరికింది, గ్యాస్ సిలిండర్ అయిపోతే దేవుడు వచ్చి ఇది చేశాడు. ఇవంతా ఏంటంటే ఫూలిష్నెస్ అనమాట, ప్రజల్ని ఎర్రలను చేయటం. ఇప్పుడు ఏ కమ్యూనిటీ అయినా సరే దేవుణ్ణి అడ్డు పెట్టుకొని ప్రజల్ని పిచ్చోళ్ళని చేయటం కరెక్ట్.